ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
యెహోవా చేతిలో రాజు హృదయము నీటికాలువల వలె ఉన్నది. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనం. నీకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులను ఎలా త్రిప్పికొట్టాలో మరియు వారు నీకు అనుకూలంగా ఉండేలా ఎలా చేయాలో దేవునికి తెలుసు. దేవుడు దానిని మలుపు త్రిప్పటానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఎవరూ ఆయనను ఆపలేరు. అది ఏ అనారోగ్యమైన, ఏ వ్యసనమైన మరియు ఏ సమస్యలైనా ఆయనను ఆపలేవు. నీ జీవితానికి దేవుడు సంకల్పించినది తప్పక నెరవేరుతుంది. నీవు ఇది శాశ్వత సమస్య అనిపించే పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు నీవు చేయగలిగినదంతా చేసి తలుపు తెరవబడకపోయినా, ఆ వ్యక్తి మనసు మార్చుకొనకపోయినా దేవుడు దానిని చేయగలరు. అది చాలా ఆలస్యమైందని మరియు నీ ఎంపిక అయిపోయాయని నీవు భావిస్తున్నావా? లేదు, సిద్ధంగా ఉండు. ఒక మలుపు వస్తోంది. దేవుడు నీలో ఏమి ప్రారంభించారో ఆయనే దానిని పూర్తి చేయబోతున్నారు. ఆయన నీకు వ్యతిరేకంగా ఉన్న ఏ వ్యక్తి యొక్క మనసునైనా మార్చగలరు. నీవు ప్రజలను ఒప్పించాల్సిన అవసరం లేదు. నీవు నీ వంతు కృషి చేసి మిగిలినది దేవునికి వదులుకో. పై అధికారి నీతో సరిగ్గా ప్రవర్తించినప్పుడు నీవు మాత్రము సరైన పని చేస్తూ ఉండు మరియు దేవుడు వారితో వ్యవహరించనివ్వు. వారు నీతో మంచిగా ఉండాలని కోరుకునేలా ఆయన చేయగలరు. వారు నిన్ను ఇష్టపడకపోవచ్చు, కానీ వారు నీ ఉద్దేశాన్ని నెరవేర్చడంలో నీకు సహాయం చేస్తారు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, మీరు సింహాసనంపై ఉన్నందుకు మరియు నేను కలిగి ఉన్న అత్యంత కష్టతరమైన సంబంధాలలో కూడా మీరు పనిచేస్తున్నారని మీకు వందనములు. నాకు మేలు కలుగుటకై నన్ను ఇష్టపడని వ్యక్తులు వారు కూడా మీ ఆధీనంలో ఉన్నారని మరియు వారి హృదయాలను మీరు నా మంచి కొరకే తిప్పుతున్నారని నేను నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.